దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యంతో పాటు పొగమంచు రోజు రోజుకు పెరుగుతోంది. రాజధాని నగరాన్ని పొగమంచు కమ్మేయడంతో సమీప వాహనాలు కూడా కనిపించని దుస్థితి నెలకొంది. దీంతో ఇందిరాగాంధీ అంతర్జాతీయ ఎయిర్పోర్టులో 3 విమానాలను రద్దు చేయగా మరో 107 విమాన సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయని అధికారులు తెలిపారు. అలాగే నగరంలో వాయు నాణ్యత సూచి 428కి చేరడంతో ఢిల్లీలో కాలుష్యం స్థాయి పెరుగుతుండటంతో ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పటికే పలు ఆంక్షలు విధించినప్పటికీ తాజాగా మరిన్ని కఠిన ఆంక్షలు అమలు చేయబోతోంది. ఇక ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో graded response action plan 4 కింద మరిన్ని నిబంధనలను అమలు చేయబోతున్నట్లు ప్రకటించింది. ఇందులో భాగంగా ఢిల్లీ నగరంలోకి నిత్యావసర వస్తువులు, సర్వీసులు అందించే ట్రాక్లు మినహా ఇతర వాహనాలకు ప్రవేశాన్ని నిలిపివేయాలని సిఏక్యూఎం ఆదేశాలు జారీ చేసింది. LNG, CNG, electric, BS4 diesel ట్రక్కులకి permission ఇవ్వాలని పేర్కొంది. హైవేలు, రోడ్లు, ఫ్లైఓవర్ వంతెనలను, పవర్ లైన్లు, పైప్ లైన్లు ఇలా నిర్మాణ సంబంధిత ప్రాజెక్టులను తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పింది. ఇప్పటికే 1 నుంచి 5వ తరగతి వరకు ఆన్లైన్ క్లాసులు నిర్వహించాలని సూచించినప్పటికీ తాజాగా 6 నుంచి 9, 11 తరగతుల విద్యార్థులకు దాన్ని వర్తింపజేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ నేపథ్యంలో తదుపరి ఆదేశాలు వచ్చే వరకు అన్ని పాఠశాలలకు ఆన్లైన్ తరగతులు నిర్వహించాలని ఢిల్లీ సీఎం అతీషి వెల్లడించారు. అలాగే ఎన్సీఆర్ ప్రాంతంలో ఆఫీసులన్నీ 50% ఆక్యుపెన్సీతో పనిచేసేలా చూడాలని, మిగతా వారికి వర్క్ ఫ్రం హోమ్ ఇవ్వాలని సీఎంక్యూఎం సూచించింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను సైతం వర్క్ ఫ్రం హోమ్ ఆప్షన్ ఇవ్వొచ్చని చెప్పుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలు కాలేజీలను మూసివేయడంతో పాటు సరిబేసి వాహన నిబంధనలను అమలు చేయడంపై నిర్ణయం తీసుకోవాలని ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీలో రోజు రోజుకు గాలి కాలుష్యం పెరుగుతుండటంతో ఆప్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై 50% మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్ అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రైవేటు సంస్థలు కూడా ఫాలో కావాలని కోరింది. Health care, sanitation, public transport, fire services, law enforcement, విద్యుత్ సరఫరా వంటి ఎమర్జెన్సీ కార్యకలాపాలు పూర్తి సామర్థ్యంతో పనిచేస్తూనే ఉంటాయని వెల్లడించింది.
ఢిల్లీ ప్రభుత్వంలో దాదాపు 80 విభాగాలు, వివిధ ఏజెన్సీలు ఉన్నాయని, వాటిలో సుమారు 1.4 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారని తెలిపింది. ఇందులో 50% ఉద్యోగులు వర్క్ ఫ్రం హోం చేస్తారని, మిగతా వారు యథావిధిగా ఆఫీసులకు వెళ్తారని స్పష్టం చేసింది. ఈ విషయాన్ని Delhi environment minister Gopal Rai X వేదికగా వెల్లడించారు. ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రైవేటు సంస్థలు ముందుకు రావాలని కోరారు. పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు ప్రభుత్వానికి సహాయపడాలని విజ్ఞప్తి చేశారు. పీక్ అవర్స్లో ట్రాఫిక్ను తగ్గించేందుకు ప్రైవేటు సంస్థలు ఆఫీసు వెళ్లాలని సవరించాలన్నారు. రోజు ఉదయం 10:30 నుంచి 11 గంటల మధ్య ప్రారంభించాలని సూచించారు. ఢిల్లీలో పొల్యూషన్ పెరగడానికి బీజేపీనే కారణమని గోపాల్ రాయ్ ఆరోపించారు. ఢిల్లీ చుట్టూ బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయని, ఆయా రాష్ట్రాల్లో కాలుష్య నియంత్రణకు కఠిన చర్యలు తీసుకోవడం లేదన్నారు. ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్లోని బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వాల నిర్లక్ష్యమే ఢిల్లీ కాలుష్యానికి కారణమని మండిపడ్డారు. పొగతో కమ్మిన రాష్ట్రాన్ని పడిపోతున్న ఉష్ణోగ్రత మరింత దిగజారుతుందని, విజిబిలిటీ మరింత తగ్గిందని చెప్పారు. ఢిల్లీలో గాలి నాణ్యత మరింత క్షీణించడంతో పాటు టెంపరేచర్స్ కూడా పడిపోయాయి. నగరంలోని కనిష్ట ఉష్ణోగ్రత 11.1 డిగ్రీల సెల్సియస్కు పడిపోయిందని ఐఎండీ తెలిపింది. ఫలితంగా తెల్లవారి ఉదయం AQI 426గా నమోదైంది. గురుగ్రామ్లో ఓ ఫ్రెండ్లీ భారత్ సందర్భంగా వధువారుల బంధువులు రోడ్డుపై ఫైర్ క్రాకర్స్ పేల్చారు. ఈ వీడియో వైరల్ కావడంతో నెటిజన్లు మండిపడుతున్నారు. ఇది భారత్ లాగా లేదు, AQI 1000 mark చేసుకున్నందుకు పండుగ చేసుకుంటున్నట్లుంది అని ఓ నెటిజన్ కామెంట్ చేశారు.